నమః. స్త్రీ గురించి నన్నయ్య ఎంత బాగా చెప్పారు. గృహస్థాశ్రమ ధర్మ రక్షణను కేంద్రబిందువైనటువంటి గృహిణి యొక్క గొప్పతనాన్ని తెలుపుతుంది ఈ పద్యం. ఒక్కసారి పద్యం చెప్పుకుందాం. స్త్రీ ఎలాంటిదో చెప్దాం. నన్నయ్య శకుంతల చెప్పిస్తున్నాడు. ధర్మార్థ సాధనకు ఉపకరణంబు గృహనీతి విద్యకు గృహము విమల చారిత్ర శిక్షకు ఆచార్యకంబు అన్వయ స్థితికి మూలంబు సద్గతికి నూత గౌరవంబునకేక కారణంబు ఉన్నత స్థిర గుణంబులకు ఆకరము హృదయ సంతోషమునకు సంజనకంబు భార్య చూవె భర్తకు ఒండ్లు కావు ప్రియము ప్రియము ఎట్టి ఘట్టములను ఎట్టి ఆపదలను ఎట్టి తీరములను ముట్టబడిన వంతలెల్లబాయి ఇంతుల ప్రజలను వనర చూడగలిగిన జనులకెందు. అంటే ఇది భావం చూద్దాం ఏంటో ఒకసారి. ధర్మార్థ సాధనకు ఉపకరణం అంటే ధర్మము, అర్థము, కామము అనే పురుషార్థాలకు ధర్మబద్ధంగా ఉండాలి. మోక్షానికి పురుషార్థం పొందిన సాధన గృహనీతి సాధన. స్త్రీ గృహనీతి విద్యకు గృహము అంటే గృహనీతి అనే విద్యకు విలువైంది. చారిత్ర ఆచార అన్నిటి కూడా చారిత్ర శిష్యుకు ఆచార్యకంబు నిర్మలమైన శీలాన్ని కూడా బోధించే గురువు. అన్వయ స్థితికి మూలము, వంశం నిలపడానికి కూడా ఆధారం. సద్గతికి ఊత, ఉత్తమమైన గతికి మోక్షానికి ఊతకర్ర కూడా. గౌరవంబునకు ఏకకారణము, గౌరవ కావు అతడి గౌరవాన్ని కూడా ఎప్పటికప్పుడు పరిరక్షిస్తూ ఉంటుంది. మనకి హేతుకారణం. ఉన్నత స్థిర గుణములకు ఆకరము, ఆదర్శమైనవి కలకలా నిలిచేవైన మణుల వంటి గుణాలు విలువైంది. హృదయ సంతోషమునకు సంజనకం అంటే మానసిక ఆహ్లాదాన్ని కలిగించేది. భార్యే సుమ భర్తకు మగనికి ప్రియముల ఇష్టమే అన్నీ కూడా అవే. ఉండ్లు కావు, ఇతరములు కావు. ఇంతులను భార్యలను ప్రజల సంతానాన్ని బిడ్డలను వారని చూడని కనిన అంటే బంధువులను సరిగ్గా ఆదరింపగలిగిన వారి ఎక్కడి నుంచి ఆదరించగలిగిన వారికి ఎందుకు ఎక్కడైనా ఎట్టి ఘట్టమునందు కూడా ఎటువంటి సన్నివేశాలు ఎటువంటి కష్ట సమయాల్లో కూడా ఎటువంటి ఏ సమయంలో కూడా ఎట్టి ఆపద ఎటువంటి విపత్తుల్లో కూడా ఎట్టి కష్టాలు ఎలాంటి అయినప్పుడు కూడా ఎట్టి టైంలో ఎటువంటి ఇబ్బందులు అయినప్పుడు కూడా ముట్టబడిన వంతలు పెట్టిన వంతలు అంటే ఆవరించబడిన దుఃఖాన్నిటికి కూడా పోను, తొలగిపోతాయి ఆ భార్య. అంటే ఏంటి? ధర్మం, అర్థం, కామ అనే పురుషార్థాలను సాధించడానికి అనువైన సాధనం. గృహనీతి విద్యకు విలువైంది, ఆలయమైంది. నిర్మలమైన శీలాన్ని గురించి ప్రబోధించే గురుస్థానం. వంశాన్ని నిలవటానికి ఆధారమైంది. ఉత్తమగతులను పొందడానికి ఊతకరైనది, మనకు హేతువైనది, ఆదర్శప్రాయమైనవి, కలకాలం నిలిచేవి అయిన మణుల వంటి గుణాలను నెలవైనది, హృదయానందము కలిగించేది. భర్తకు భార్య కదా, భార్య సుమ మగవానికి ఇల్లాలి కంటే ఇంక ఇంపైనది మరొకటి లేదు, ఇష్టమైంది. ఆలబిడ్డలను ఆప్యాయంగా చూసుకునే వారికి ఎక్కడైనా ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఎటువంటి ఆపదల్లో అయినా ఇబ్బందులైనా చుట్టుముట్టిన దుఃఖాన్ని తొలగిపోతాయి అని గృహస్థ ఎంత బాగా చెప్పాడండి అని చెప్తే.